Audio Jungle.
Kosigi మండలం నూతన తహసీల్దారుగా ఏ వేణుగోపాల్, కర్నూలు జిల్లా కోసిగి డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్న రుద్రగౌడ్ ఆదోని సివిల్ సప్లైకు బదిలీ కావడం జరిగింది. అయితే ఆ స్థానంలో కలెక్టర్ ఆదేశాల మేరకు కలెక్టర్ ఆఫీసు నుండి శుక్రవారం ఏ వేణుగోపాల్ కర్నూలు జిల్లా కోసిగి తహసీల్దార్గా బాధ్యతలను స్వీకరించారు. అయితే రెవెన్యూ సిబ్బంది ఆయనకు ఘనస్వాగతం పలికి శాలువ కప్పి పూలమాలలు వేసి సత్కరించారు. తహసీల్దార్ వేణుగోపాల్ మాట్లాడుతూ గతంలో గోనెగండ్లలో పనిచేశానని, కలెక్టర్ ఆఫీస్లో సైతం పనిచేసినట్టు ఆయన తెలిపారు. అయితే రైతులు, నాయకులు, ప్రజలు అందరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ శ్రీరాములు, జూనియర్ అసిస్టెంట్ పరశురాం, విఆర్ఓలు బసవరాజ్, రామంజీ, వీరేష్, మారెన్న, బలరాముడు మరియు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
కోసిగి మండలం నూతన తహసీల్దార్ నేను రావడం జరిగింది. నా పేరు ఏ వేణుగోపాల్. గతంలో నేను గోనెగండ్ల, కోడుమూరు, వెలుగోడు, మన అనంతపూర్ జిల్లా, సత్యసాయి జిల్లాలో పనిచేయడం జరిగింది. కర్నూలు కలెక్టర్ ఆఫీస్లో ఈ సెక్షన్ సూపర్ ల్యాండ్ మ్యాటర్ చూసేవాడిని. ఇప్పుడు ప్రజెంట్ నన్ను కోసిగి తహసీల్దార్గా నియమించడం జరిగింది. ఈరోజు నేను చార్జ్ తీసుకోవడం జరిగింది. రెవెన్యూ సంబంధించి సమస్యల పట్ల పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి ప్రజలకు పూర్తి సేవ చేస్తానని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ప్రజలు, ప్రజానాయకులు అందరు నాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ వేణుగోపాల్, తహసీల్దార్, కోసిగి.